నేను మాట్లాడుతున్న 24/7 news channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం చూస్తూనే ఉండండి Kiran24 by news channel. Please friends, subscribe and support me. జిల్లాలో మిరప పంటను సాగు చేసి వర్షాలకు దెబ్బతిన్న రైతులను ఆదుకోవాలని రైతు సంఘం జిల్లా కార్యదర్శి జగన్నాథన్ డిమాండ్ చేశారు. సోమవారం కోడుమూరు వెల్దుర్తి రోడ్డులోని గొల్ల తిమ్మప్ప అనే రైతు సాగు చేసిన మిరప పంటను ఆయన పరిశీలించారు. జిల్లాలో కోడుమూరు, దేవనకొండ వివిధ ప్రాంతాల్లో 2 లక్షల ఎకరాల్లో మిరప పంటను సాగుతున్నారు. అధిక వర్షాల కారణంగా ఆకుముడత, తెగులు వంటి వ్యాధులు సోకి దిగుబడులు పూర్తిగా తగ్గిపోయి రైతు నష్టాల్లో పడ్డాడని తెలిపారు. దెబ్బతిన్న రైతులు ప్రతి ఎకరాకు 50,000 రూపాయల నష్టపరిహారాన్ని ప్రభుత్వం చెల్లించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో నాయకులు రాజు, కృష్ణ, కార్మికులు పాల్గొన్నారు.
చాలా ఎక్కువగా ఉంది. జిల్లా వ్యవసాయ అధికారులు ఏ మాత్రమూ స్పందించడం లేదు. ఏడీలు ఎక్కడికి కూడా పోవడం లేదు, ఏవోలు పోవడం లేదు. తక్షణమే ఆ రసాయనిక పురుగు మందులు డూప్లికేట్ అమ్మే వాళ్ళపైన దాడులు చేసి నకిలీ పురుగు మందులు ఎవరైతే అమ్మింటారో వాళ్ళపైన నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టి కేసులు నమోదు చేయాలని, వాళ్ళ డీలర్షిప్ రద్దు చేయాలని మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున గట్టిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అప్పుడైనా గవర్నమెంట్ వాళ్ళు దిగి వస్తారు అని వాళ్ళు చెప్పారు. అది.